1947 జూలై నాటి చందమామ కథ పొట్టి పిచ్చుక కథ. రచన అవసరాల రామకృష్ణారావు, తుని. అనగా అనగా ఒక ఊళ్ళో ఒక పొట్టి పిచ్చుక ఉండేది. అదేం చేసింది? ఊరల్లా తిరిగి ఉలవగింజ, చేనల్లా తిరిగి శనగ్గింజ, పెరడల్లా తిరిగి పెసరగింజ, ఇలాంటివి ఎన్నో గింజలు పోగు చేసుకుని కొట్టి కొట్టి కొండంత రొట్టె చేసుకుంది. చేసుకుని చేసుకుని చింత చెట్టు మీద కూర్చుని ఆ పిచ్చుక ఆ రొట్టెను ఎగరేసుకుంటూ ఎగరేసుకుంటూ తింటూ ఉంటే చీమ తలకాయంత ముక్క చెట్టు త్వరలో పడిపోయింది. అప్పుడు ఆ పిచ్చుక ఏం చేసింది? వడ్రంగి దగ్గరకు వెళ్ళి, వడ్రంగి వడ్రంగి, అతి కష్టపడి కొండంత రొట్టె చేసుకుని తింటూ ఉంటే చీమ తలకాయంత ముక్క చెట్టు త్వరలో పడిపోయిందోయ్, చెట్టు కొట్టి అది తీసి పెట్టాలోయ్ అంది. అప్పుడు వడ్రంగి, చీమ తలకాయంత మొక్కకై చెట్టు కొట్టాలా అని పక్కపక్క నవ్వాడు. అప్పుడు ఆ పిచ్చుకకు ఎంతో కోపం వచ్చి తిన్నగా రాజు దగ్గరకు వెళ్ళి, రాజుగారు రాజుగారు, అతి కష్టపడి కొండంత రొట్టె చేసుకుని తింటూ ఉంటే చీమ తలకాయంత ముక్క చెట్టు త్వరలో పడిపోయింది, తీసి పెట్టమని వడ్రంగిని అడిగితే తీయనన్నాడు. వడ్రంగిని దండించు రాజా అంది. రాజు కూడా నవ్వి, ఇంత చిన్న పనికి వడ్రంగిని దండించాలా, దండించను పో అన్నాడు రాజు. అమ్మా, వీడి పని ఇలా ఉందా అని ఆ పిచ్చుక వెంటనే లేళ్ల దగ్గరకు వెళ్ళి జరిగింది చెప్పి, చెట్టు కొట్టమంటే వడ్రంగి కొట్టనన్నాడు, వడ్రంగిని దండించమంటే రాజు దండించలేదు. రాజుకు ఉద్యానవనం అంటే ఎంతో ఇష్టం, అది పాడు చెయ్యండి లేళ్ళు అంది. నీ చీమ తలకాయంత రొట్టె ముక్కకి చక్కటి రాజు పూలతోట పాడు చేస్తామా, చాలు చాలు వెళ్ళు అన్నాయి లేళ్ళు. అమ్మా, వీటమ్మ కడుపు కాల, ఈ వెధవలేళ్లకు ఎంత తెగులా అని ఆ పిచ్చుక ఏం చేసింది? బోయవాడి దగ్గరకు వెళ్ళి, బోయాడు బోయాడు, చీమ తలకాయంత రొట్టె ముక్క చెట్టు త్వరలో పడిపోయింది, తీయమంటే వడ్రంగి తీశాడు కాడు, వడ్రంగిని దండించమంటే రాజు అలా చేయలేదు, రాజు పూలతోట పాడు చెయ్యమంటే లేళ్లు పాడు చెయ్యలేదు, లేళ్ల కాళ్ళు వెరగ్గొట్టు బోయవాడు అంది. ఇదంతా విని బోయవాడు, ఈ పాటి భాగ్యానికి చెంగు చెంగని గెంతే లేళ్ల కాళ్లను విరగ్గొట్టనా, బాగానే ఉంది, వెళ్ళు వెళ్ళు అని పంపేశాడు. దాంతో పిచ్చుక్కి కోపం ఎక్కువై ఎలక దగ్గరకు వెళ్ళి, ఓ ఎలక ఎలక, ఓ సహాయం చేసి పెట్టాలి. చీమ తలకాయంత రొట్టె ముక్క చెట్టు త్వరలో పడిపోతే తీయమంటే వడ్రంకి తీశాడు కాడు. వాణ్ణి దండించమంటే రాజు అలా చేశాడు కాదు. రాజుగారి పూల తోటను పాడు చేయమంటే లేళ్ళు అలా చేశాయి కాదు. లేళ్ల కాళ్ళు విరగ్గొట్టమంటే బోయ విరగ్గొట్టలేదు. బోయ చెప్పులు కొరికి పాడు చెయ్యి ఎలక అంది. ఎలక కూడా నా వల్ల కాదు పో అంది. అమ్మ దొంగ మొహందానా, నీకెంత గర్వమే అని పిల్లి దగ్గరకు వెళ్ళి, పిల్లిబావా పిల్లిబావా, చీమ తలకాయంత రొట్టె ముక్క చెట్టు త్వరలో పడిపోతే తీయమంటే వడ్రంకి తీశాడు కాడు. వడ్రంగిని దండించమంటే రాజు అలా చేయలేదు. రాజు పూల తోట చెరపమంటే లేళ్లు అలా చేయలేదు. లేళ్ల కాళ్ళు విరగ్గొట్టమంటే బోయ విరగ్గొట్టాడు కాదు. బోయ చెప్పులు కొరకమంటే ఎలక కొరికింది కాదు. ఎలుకను వేటాడు పిల్లి అంది. నాకు ఇప్పుడు చాలా పనులు ఉన్నాయి, ఇదే పనా ఏమిటి అని పిల్లి వెళ్ళిపోయింది. అయ్యో దీని దర్జా మండా, ఉండు దీని పని పడతాను అని తిన్నగా అవ్వ దగ్గరకు వెళ్ళి, అవ్వా అవ్వా, చీమ తలకాయంత రొట్టె ముక్క చెట్టు త్వరలో పడిపోతే వడ్రంగి తీసాడు కాడు. రాజు వడ్రంగిని దండించాడు కాదు. రాజుగారి పూల తోటను లేళ్లు పాడు చెయ్యలేదు. లేళ్ల కాళ్ళు బోయ విరక్కొట్టలేదు. ఎలక బోయ చెప్పులు కొరకలేదు. పిల్లి ఎలకను వేటాడలేదు. పిల్లి మీద వేడివేడి పాలు పొయ్యి అవ్వా అంది. ఏమిటి, చీమ తలకాయంత రొట్టె ముక్క కోసం పిల్లి మీద పాలు పోస్తానా, చాలు చాలే అని అవ్వ కసిరి పిచ్చుకను వెళ్ళిపోమంది. ఏమి తూలిపోతున్నావే మా అమ్మ అని తిన్నగా తాతయ్య దగ్గరకు వెళ్ళి, తాతయ్య తాతయ్య, చీమ తలకాయంత రొట్టె ముక్క త్వరలో పడిపోతే వడ్రంగి తీయనన్నాడు. రాజు వడ్రంగిని దండించాడు కాదు. లేళ్లు రాజుగారి పూల తోట పాడు చేశాయి కాదు. లేళ్ల కాళ్ళు బోయ విరక్కొట్టలేదు. బోయ చెప్పులు ఎలక పీకలేదు. అవ్వ పిల్లి మీద వేడిపాలు పొయ్యలేదు. అవ్వన చిత్తకొట్టు తాత అంది. అమ్మో, నేను అలా చేస్తానా, చెయ్యలేను పో అన్నాడు తాత. ఓహో, నీకు ఎంత గర్వమా తాత, సరే అని ఆ పిచ్చుక ఏం చేసింది, గబగబా ఆవు దగ్గరకు వెళ్ళి, ఆవు పిన్ని ఆవు పిన్ని, చీమ తలకాయంత ముక్క చెట్టు త్వరలో పడిపోతే వడ్రంగి తీశాడు కాడు. రాజు వడ్రంగిని దండించాడు కాడు. రాజు పూల తోట లేళ్లు పాడు చెయ్యలేదు. లేళ్ల కాళ్ళు బోయవాడు విరగ్గొట్టలేదు. బోయ చెప్పులు ఎలక కొరకలేదు. ఎలకను పిల్లి వేటాడలేదు. పిల్లి మీద అవ్వ వేడిపాలు పొయ్యలేదు. తాత అవ్వను చెత్త కొట్టలేదు. తాత పాలు తీయడానికి వచ్చినప్పుడు ఫెడీమని తన్ను ఆవు అంది.
అబ్బే, నేను అలా చేయలేను సుమా అంది ఆవు. అప్పుడు ఆ పిచ్చుక విచారిస్తూ, పొద్దున్నే లేచి ఎవరి మొహం చూశానో, ఎవళ్ళని అడిగినా ఏమీ చెయ్యలేనంటున్నారు, ఎలాగో అని ఏడుస్తూ కూర్చుంది. ఇంతట్లో ఓ ఏగ ఆ దారమ్మట వెళుతూ, ఏం పిచ్చుక ఏడుస్తున్నావు అంటే ఆ పిచ్చుక జరిగినదంతా చెప్పి ఉపకారం చేసి పెట్టమంది. అప్పుడు ఆ ఏగ ఏం చేసింది? వెంటనే వెళ్ళి ఆవు చెవిలో దూరి నానా అల్లరి చేసింది. ఆవు ఆ బాధ భరించలేక తాతను తన్నింది. తాతకి కోపం వచ్చి అవ్వను చితక్కొట్టాడు. అవ్వకు ఒళ్ళు మండి పిల్లి మీద వేడిపాలు పోసేసింది. పిల్లి కోపం కొద్దీ ఎలక వెంట పడింది. ఎలక భరించలేక బోయవాడి చెప్పులు కొరికేసింది. బోయవాడు ఆ కోపం తీర్చుకోవడానికి లేళ్ల కాళ్లను విరగ్గొట్టాడు. లేళ్లు కోపం చేత రాజుగారి తోటను పాడు చేశాయి. రాజుగారికి బుద్ధి వచ్చి వడ్రంగిని శిక్షించాడు. వడ్రంగి చచ్చినట్టు చెట్టును నరికి తొర్ర తవ్వి ఆ చీమ తలకాయంత రొట్టె ముక్కను తీసి పిచ్చుక చేతిలో పెట్టాడు. అప్పుడు ఆ పిచ్చుక ఆ రొట్టె ముక్కను మళ్ళీ ఎగరేసుకుంటూ ఎగరేసుకుంటూ కమ్మగా తిన్నది. స్వస్తి.